మనము ఆత్మ పరిణితి కోసం ఏం చేస్తాము ఎన్నో జన్మల్ని తీసుకుంటాం ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులలో మనము మనకు కావలసిన ఆ యొక్క అనుభవాన్ని పట్టి మనం తీసుకోవాలనుకున్న అనుభవాన్ని పట్టి ఆ యొక్క జన్మలు తీసుకుంటూ మానవ జన్మలోనికి అడుగు పెడతాం అన్నమాట ఈ మానవ జన్మలోకి అడుగు పెట్టిన తర్వాత కూడా తమోగుణ జన్మలు రజోగుణ జన్మలు సాత్విక జన్మలు శుద్ధ సాత్విక జన్మలు మనము తీసుకోవలసి ఉంటుంది అలా ఒక ఆత్మ అనేది మానవుల్లోకి ఎంటర్ అయిన తర్వాత స్పీసిస్ చెప్తున్నాం ముందు మనం ఎన్నో జన్మల్ని మనం తీసుకొని ఉంటాము సో మానవ జన్మలోకి వచ్చిన తర్వాత ఏడు వందల జన్మలు మనం తీసుకుంటాం అన్నమాట ఏడు వందల జన్మలో ఈ యొక్క తమో గుణ రజోగుణ జన్మలైపోయి సాత్విక జన్మల్లోకి అడుగు పెడతాం అనమాట తర్వాత ఇంకొక డెబ్బై ఏడు జన్మలు ఏవైతే ఉన్నాయో ఆ డెబ్బై ఏడు జన్మలలో ప్రేమ గురించి త్యాగం గురించి నేర్చుకుంటాం అన్నమాట సో ఒక ఏడు వందల డెబ్బై ఏడు జన్మలు పూర్తి అయినవా అయిన తరువాత మనకి మనం అంటే ఏమిటి ఇంకా అందరిని మనం ఎలా చూడాలి తోటి ఎలా ఉండాలి యాక్సెప్టెన్స్ ఎలా ఉండాలి ప్రేమ ఎట్లా చూపించాలి మనము సాక్రిఫైస్ ఎట్లా చేయాలి సో ఇవన్నిటినీ కూడా నేర్చుకొని ఉంటాం